ఇప్పుడు చూశారు కదా, మన సారు కె లక్ష్మారెడ్డి గారు ఎక్స్ఎమ్మెల్యే ఫౌండర్. అంటే అసలు వాళ్ళకి మీ గురించి పట్టించుకోవాల్సినంత అవసరమా? లేదు. అయినప్పటికీ కూడా పిల్లలు ఈ కాలంలో ఎక్కువగా ఇటువంటి వేరే వేరే విషయాల్లో డైవర్ట్ అవుతున్నారని, ఎగ్జామ్స్ అప్పుడు టెన్షన్ పడుతున్నారు, ఆ పీరియడ్లో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదని, వాళ్ళకి కావాల్సినటువంటి మనోధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ సారు మీకు స్పాన్సర్ చేసి ఈ సార్లు పంపించి తెప్పించారు. ఆ యొక్క విషయాన్ని తెలుసుకొని మన సెక్రటరీ గారు కూడా దానికి వెంటనే స్పందించి మా స్కూల్స్లో పెట్టండి, మా పిల్లలకు కావాలి, ఇటువంటి ఇన్స్పైర్ అనేది మా పిల్లలకు కావాలి అని చెప్పి కోరి మన స్కూల్స్లో పెట్టించడం అనేది మనందరికీ కూడా చాలా మెచ్చుకోదగిన విషయం. కాబట్టి వాళ్ళిద్దరికీ కూడా మనం ఒకసారి ధన్యవాదాలు.
ఎవరూ లేరని, ఎవరూ రారని నమ్మిస్తున్న మాటల తానే తప్పని, నువ్వున్నావని సత్యం నమ్మని అధినేత. నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా. జయ హో.